హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మటన్ చేసే విధానం చాలా సింపుల్గా మటన్ గ్రేవీ చేసుకునే విధానం. ముందుగా హాఫ్ కేజీ మటన్ తీసుకుందాం. తర్వాత గిన్నెలో ఆయిల్ పోసి ఉల్లిపాయలు వేసుకుందాం. చాలా సింపుల్గా చేసుకుందాం ఈరోజు. చేసే విధానం చూడండి. ఆయిల్లో ఉల్లిపాయలు వేసినాను. ఉల్లిపాయలు కొంచెం బాగా వేగాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత చూడండి, కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు కలుపుదాం. ఒక చిటికనండి. ఉల్లిపాయలు తొందరగా గోల్డ్ కలర్ రావాలంటే కొంచెం సాల్ట్ వేస్తే తొందరగా వస్తుంది గోల్డ్ కలర్. ఇప్పుడు మటన్ వేసుకుందాం. మటన్ వేస్తున్నా చూడండి. మటన్ వేసినాక బాగా కలపాలి. మటన్ వేస్తున్నా చూడండి, హాఫ్ కేజీ మటన్, కొంచెం పసుపు స్పూన్ వేసిన, కొంచెం సరిపోదంటే కొంచెం వేస్తున్నా. తర్వాత సాల్ట్ సాల్ట్ వేసి కలిపి ఉడకనిద్దాం. చూడండి ఉడికిందా? మటన్ కదండి, కొంచెం బాగా ఉడికేదాకా ఉడికనిద్దాం. తర్వాత టమాటాలు వేసుకోవాలి. టమాటాలు వేసి బాగా ఒక్కొక్కసారి కలిపెడదాం. కలిపి ఇదిగో చూడండి, కలిపిన ఉడికింది చూడండి. బాగా ఫ్రై కావాలి. మటన్ కొంచెం లేతగా ఉంటే పర్లేదు, లేకపోతే ఎక్కువసేపు ఉడకాలి కాబట్టి ఇంకొద్ది ఎక్కువసేపు ఉడికించిన. టమాటాలు కొంచెం గుజ్జుగా వచ్చింది చూడండి. ఇప్పుడు కారం, దీంట్లోనే ధనియాల పొడి, కారం పొడి ఈ రెండు కలిపింది ఉంది, అది వేసిన. వేసి కలిపెట్టిన. కలిపి కొంచెం ఉడకనిచ్చిద్దాం. ఉడికిన తర్వాత కొంచెం గ్రేవీకి తగినంత వాటర్ వేయాలి. వేసిన వేసి, ఎందుకంటే అల్లం వెల్లుల్లి గరం మసాలా అంతా ఇప్పుడే వేయకూడదు, మటన్ బాగా ఉడికిన తర్వాత వేయాలి కాబట్టి కొంచెం ఉడకనిచ్చినాం వాటర్ పోసి. ఇప్పుడు పుదీనా వేసుకోవాలి. చూడండి, పుదీనా వేసి కలిపెట్టుకుందాం. కొంచెం బాగా గ్రేవీ బాగా ఉడికిన తర్వాత అప్పుడు అల్లం వెల్లుల్లి వేయాలి. మటన్ ఉడికిన తర్వాత చూడండి, ఇప్పుడు వేస్తున్నా. మటన్ ఉడికిందా లేదు చూసిన చూసిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి వేస్తున్నా. వేసి అది కొంచెం బాగా ఉడకాలి. బాగా ఉడికిన తర్వాత అప్పుడు కొంచెం కొబ్బరి పొడి వేస్తున్నా.
గరం మసాలా, కొబ్బరి పొడి వేసిన తర్వాత గరం మసాలా వేసేసిన చూడండి. కొంచెం కొంచెం లైట్గా ఉడకాలి. ఉడికిన తర్వాత లాస్ట్ కొత్తిమీర వేసి దించేయాలి. కొంచెం పెరుగు వేయాలండి. పెరుగు వేసి నిమ్మకాయ కూడా వేస్తాను నేనైతే. చూడండి చూపిస్తాను, అది మీ ఆప్షన్ అది. కొత్తిమీర వేసిన చూడండి. కొత్తిమీర వేసిన తర్వాత అది బాగా ఉడకాలి. అది కూడా ఒక్క రెండు నిమిషాలు ఉడికితే చాలు. నిమ్మకాయ ఇప్పుడు నిమ్ లెమన్ పిండుకోవాలి లాస్ట్. చాలా సింపుల్గా అయిపోయింది. ఇంకోటి పట్ట, లవంగం, ఇలాచి, సాజీరా, గసగసాలు ఇవన్నీ నూరి పోసిన క్లిప్ మిస్ అయిందండి. అది కూడా మీ ఆప్షన్, వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే అది వేసిన, ఆ క్లిప్ మిస్ అయింది. చూసారా, మటన్ బాగా ఉడికింది. చూసారా ఉడికిందా లేదో చూపెడుతున్నా. అయిపోయిందండి. సింపుల్, చాలా ఈజీగా చేసేసిన ఈరోజు. మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.